హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియో వచ్చేసి జామకాయలండి. నేనైతే మొన్న జామకాయలు తీసుకున్నాను. ఇంతకుముందు రెండు మూడు సార్లు తీసుకున్నప్పుడు ఇట్లానే అయింది. చూసే పైన మంచిగా ఉంటున్నాయి, కానీ లోపల మాత్రం ఎంత పురుగులు ఉంటున్నాయో చూద్దాము, చూపిస్తాను. నా స్టోరేజీ ఫుల్ అయిపోయి నేను కొంతవరకు అయితే తీసాను, కానీ ప్రతి ఒక్క దాంట్లో పురుగులు ఉన్నాయి. అంటే ఒక్క దాంట్లో లేదు, కానీ కచ్చిగా చాలా కచ్చిగా ఉంది చూడండి. ఒకటి పెద్దది దాంట్లో అయితే లేవు, కానీ ఇట్లా పండు మక్కినాయి, కొద్దిగా మక్కినట్టు ఉంటాయి కదా దూరగా, అలాంటి వాటిలో కూడా ఉన్నాయి. పైన చూస్తే మాత్రం చాలా బాగున్నాయి. నేను కేజీ తీసుకున్నాను. ఇంతకుముందే రెండు మూడు రోజుల ముందు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తే పురుగులు వస్తున్నాయి చూడండి. చాలా సన్నగా, ఎట్లా అంటే మన దారం ఉంటుంది కదా, దారం కంటే సన్నగా చిన్నగా అందులోనే మెసులుతున్నాయి. అది మనకు కనిపించట్లేదు. మీకు చూపిస్తే మీరు ఒకసారి చూస్తారు కదా, మీరు కూడా కొంటే చూసుకొని తింటారు. పిల్లలకు తినిపిస్తుంటారు కదా, మెత్తగా ఉన్నాయి తీసి ఇట్లా చిన్నపిల్లలకైతే ఇట్లా మన జ్యూస్లాగా చేసి ఇస్తుంటారు అనేసి నేను చూపిస్తున్నాను. అవి ఏంటంటే మనం కదిలించినప్పుడు కదలట్లేవు. మీరు కొంచెంసేపు అట్లానే పెట్టేసి వదిలేయండి. అవి ఎట్లా కదులుతున్నాయంటే సేమ్ మన స్నేక్ లెక్క ఉన్నాయి అవి. మనకి ఫోన్లో మీకు ఈ వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ చాలా అంటే చాలా చిన్న చిన్న సన్నగా ఉన్నాయి పురుగులు అయితే. మనం చూసి తినాలి. అని ఇంతకుముందు మ్యాంగో కూడా తీసుకొచ్చినాం మేము. చూస్తే చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి. అది కట్ చేసిన తర్వాత ఒకసారి చూద్దాము అనేసి చూస్తే పైన అంతా మంచిగా ఉంది. ఒక్క నిమిషం ఒక నిమిషం కూడా ఒక సెకండ్ ఇట్లా పట్టుకొని చూసిన, ఎక్కడ అంటే ఖరాబ్ అయినట్టు కానీ మెత్తగా అయినట్టు కానీ పండు మక్కినట్టు ఏం లేదు. మంచి గట్టి కాయనే తీసుకున్నాం మేము రసాలు. ఇంకోటి కట్ చేసుకొని తినేవి కూడా తీసుకున్నాం. అది నేను కోసి ఇట్లా పట్టుకొని చూస్తున్నా. అది ఏమైందంటే లోపల నుంచి పైకి వచ్చినాయి పురుగులు. ఎంత సన్నగా ఉన్నాయంటే అంత సన్నగా ఉన్నాయి. నేను అదే షాక్ అయినా, ఏంది ఇది ఇంత మంచిగా ఉంది, ఎక్కడ అసలు పురుగు వచ్చినట్టు పురుగు ఉన్నట్టు కూడా చూడండి. ఆ గింజ లోపల మీరు ఇట్లా తీయండి, మీకు లోపల ఎన్ని గణం ఉన్నాయో కనిపిస్తుంది. ఇందులో కనిపిస్తుందో లేదో తెలియట్లే, కానీ లోపల అయితే ఉన్నాయి. మీరు ఒక్క నిమిషం అట్లా వదిలేసి పెట్టండి, ఆ పురుగులన్నీ మీకు పైకి వస్తుంటాయి. కానీ మళ్ళీ బా వంట బండ మీద కట్ చేసినాం కదా, మళ్ళీ అన్నీ వచ్చేస్తాయి బయటికి అనేసి నేనైతే ఫస్ట్ కొన్ని తీసేసిన, మళ్ళీ ఇప్పుడు కట్ చేసే పెడుతున్నా. చూడండి ఎట్లా ఇందులోనైతే అదిగో ఎంత పెద్ద పురుగు, అయ్యో ఇదిగో చూడండి కనిపిస్తుంది కదా.
అట్లా బయటకు వచ్చేస్తున్నాయి నిమిషంలో. లోపలికి వెళ్ళిపోయింది చూసిరా, మనకు కనిపించదు. మంచి పండు మక్కింది, మంచి తీయగా ఉంటుంది అనేసి మనం తినేస్తాం. కానీ చూసిరా ఎంత పెద్ద పురుగు, దాని వెనుక చిన్న చిన్న చూడండి ఎట్లా మెసులుతున్నాయి. అందులో మన నరాలు ఎక్కువ ఉన్నాయి, ఇట్లా మెసులుతున్నాయి పురుగులు అయితే అందులో. మనం మర్చిపోయి చూసుకోకుండా తింటాం. ఒకసారి బయట కూడా మనం కొనంగానే కట్ చేసుకొని రోడ్డు పైన తింటుంటాం కదా, కొంచెం చూసుకొని తిన్ తింటారు పిల్లలకు పెట్టిన. చూడండి పైన మంచిగా ఉంది, లోపల చూస్తే ఇట్లా మచ్చలు మచ్చలు ఉంది కదా, అందులో ఖచ్చితంగా పురుగులు ఉంటాయి. నేనైతే ఎన్ని చూసినా అట్లా చాలా చూసిన నేను. ఆ స్టోరేజ్ ఫుల్ అయిపోయింది, రాలేదు. అందులో అయితే ఎన్ని అంటే అన్ని వచ్చినాయి చూడండి. అందులో కనిపిస్తుందా? చాలా అంటే చాలా సన్నంగా ఉన్నాయి. ఇట్లా మీరు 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 కూడా కట్ చేసి చూడండి జామకాయలు తీసుకున్నప్పుడు. అగో చూడండి అది ఎట్లా మెసులుతుంది. చాలా అంటే చాలా ఇట్లా కదులుతున్నాయి. అవి నేను తీద్దామని అసలు లోపలికి వెళ్ళిపోతున్నాయి, టకటక లోపలికి పోతున్నాయి అవి. చాలా అంటే చాలా ఉన్నాయి. మీరు కూడా ఫ్రెండ్స్ చూసి మీరు తింటారు, పిల్లలకు కూడా పెడతారని చూపిస్తున్నా నేను. లేవు ఉట్టిగా వస్తుందని మాత్రం అస్సలు అనుకోకండి. జామకాయలలో పురుగులు అయితే విపరీతంగా ఉన్నాయి. చాకు కోస్తే చాకు కూడా వస్తున్నాయి. అందుకే ఆ చాకు కడగండి, చాకు పక్క పెట్టుకోండి. మీరు కట్ చేసేటప్పుడు ఏదైనా ప్లేట్ పెట్టుకోండి, పేపర్ అయినా ప్లేట్ అయినా. ఎందుకంటే వంటబండ మీద కట్ చేసినప్పుడు పడితే అవి ఎక్కడ పోతాయో మనకు తెలియదు. నేనైతే మళ్ళీ స్పంజ్ వాటర్లో అద్ది మళ్ళీ అంతా తుడిచేసుకున్నాను నేను. అన్నీ ఒక కవర్లో వేసి మూడు వేసేసి డస్ట్బిన్లో వేసిన. ఎందుకంటే అవి అట్లా కుల్లా వేసినా కానీ మళ్ళీ అందులో నుంచి వస్తాయి కదా పురుగులు అనేసి మొత్తం కవర్లు వేసి మూడేసేసిన. చూడండి చాలా చూస్తే చాలా మంచిగా ఉన్నాయి. ఎంత మంచిగా ఉన్నాయంటే అంత మంచిగా ఉన్నాయి. తింటే కూడా తిన నేనైతే నేను కిలో తీసుకుంటే ఒకటే ఒకటి తిన్నా నేను అందులో జామకాయ. అన్నిటికీ అన్నిటికీ పురుగే ఉంది. మీరు నమ్ముతారో లేదో కానీ అన్నిట్లో పురుగులున్నాయి. మీరు చూసి తినండి అంతే. నేను మీరు తినద్దు అని కాదు, షుగర్ ఉన్న వాళ్ళు తింటే మంచిది మంచిదంటే నేను సరే నేను తీసుకుంటున్నంటాను, ఎప్పుడు ఖచ్చితంగా తీసుకుంటాను. తీసుకున్నాక నెక్స్ట్ డేనే పండు మక్కినాయి. మళ్ళీ వాళ్ళు చీర మందు కొట్టిరా అసలు ఏంటివో ఇవి అర్థం కాలే నాకు. మా మా మ్యాంగోలు కూడా అంతే కొంచెం ఖరాబ్ ఉన్నాయి అనేసి చూస్తే అవి బాగున్నాయి, గట్టిగా ఉన్న దాంట్లోనే పురుగులు ఉన్నాయి. అందుకే కొంచెం మీరు చూసి తింటారని చెప్తున్నా. పిల్లలకు కూడా చూసి పెట్టండి ఫ్రెండ్స్. Thank you. నచ్చితే.